Hello everyone, welcome to Madhus home tips. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, రీసెంట్గా శ్రావణ మంగళవారం నోము చేసుకున్నానండి. అది వెంటనే ఎడిట్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు టైం సరిపోలేదు. అందుకని వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. మొదటి శ్రావణ మంగళవారం నోముని ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. నాకు ఇది మూడో సంవత్సరం అండి. నేను 15 మందికి జ్యోతులు అలాగే తాంబూలాలు ఇవ్వాలి నోము చేసుకున్న తర్వాత. దాని ఫుల్ ప్రాసెస్ ఏంటనేది వీడియోలో మీకు చూపిస్తాను, చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు రోజు నైటే అంటే సోమవారం నైటే నేను ఇలాగా గుమ్మాలకి పసుపు బొట్లు పెట్టుకొని అలాగే గుమ్మం కూడా కడిగి ముగ్గు పెట్టుకున్నానండి. ముగ్గు పెట్టుకుంటే ఎందుకంటే మరుసటి రోజు మనకి చాలా పని ఉంటుంది కదా, అందుకని చెప్పి ముందు రోజు నైటే నేనైతే ఇలాగా మొత్తం ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నాను. అలాగే ముందు రోజు నైటే నేను ఇలా శనగలు కూడా నానబెట్టుకున్నానండి. వాటిని ఇదిగో చూడండి, మరుసటి రోజుకి చక్కగా నానిపోయాయి. ఇది మంగళవారం మార్నింగ్. ఇగో దేవుడి గదంతా క్లీన్ చేసుకున్నాను. ఒక పీట ఏర్పాటు చేసుకున్నాను, దానికి పసుపు బొట్లు అన్నీ కూడా పెట్టుకున్నాను. ఈ పీట మీద ఏదైనా క్లాత్ వేసుకోవచ్చు, కొందరైతే బియ్యం వేస్తారు. నేను కాస్త అక్షతలు అయితే వేశానండి. వేసి అక్షతల మీద అమ్మవారిని అయితే కూర్చోపెడుతున్నాను. దీని మీద బియ్యం కూడా కొంతమంది వేస్తారు. మాకైతే శ్రావణ మంగళవారాలకి ఇలాగేం ఉండదు, అందుకని కాస్త అక్షతలు వేసి కూర్చోపెట్టాను. అలాగే వినాయకుడిని కూడా అదే విధంగా కొంచెం అక్షతలు వేసి ఈ విధంగా పెట్టుకున్నానండి. మనం పసుపు గణపతిని కూడా చేసుకుంటాము, కానీ గణపతి విగ్రహం ఉంది కాబట్టి అది కూడా నేను పెట్టుకున్నాను. ఇప్పుడు జ్యోతుల కోసం అని చెప్పేసి నేను వరిపిండిని తీసుకున్నానండి, బియ్యం పిండి. ఈ బియ్యం పిండిలో కాస్త నెయ్యి, కాస్త పంచదార లేదా బెల్లం కానీ వెయ్యాలి. కొంతమంది బెల్లంతో చేస్తారు, కొంతమంది పంచదారతో చేస్తారు, ఏదైనా చేసుకోవచ్చు, పర్వాలేదు. ఈ విధంగా కొంచెం బెల్లం, కొంచెం పంచదార, కాస్త నెయ్యి వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసేసుకొని దీన్ని పాలతో కలుపుకోవాలండి. నెయ్యి అంతా కూడా మొత్తం పిండికి పట్టేలాగా వేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మనం పెట్టేవి నేతి దీపాలే కాబట్టి అందులో నెయ్యి ఆల్రెడీ ఉంటుంది. మళ్ళీ మనం దీపం కోసమని నెయ్యి వేస్తాం కదా, అందుకని ముందు ఈ ప్రమిదలు చేసుకుంది అని చెప్పేసి కొంచెం నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. నేను ఇలా నెయ్యి వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకొని చూసారు కదా, పాలు తీసుకున్నాను. ఇవి కాచిన పాలైనా పచ్చి పాలైనా ఏవైనా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇలాగ ఉండ అవడం కోసం అని చెప్పేసి పాలతో కలుపుకోవాలి. పాలు మరీ ఎక్కువ పడతాయి అనుకుంటే కాస్త పాలు వేసి మిగతావి వాటర్తో మీరు కలుపుకోవచ్చు, అది మీ చాయిస్, ఎలా అయినా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలాగా నేను దీన్ని పిండి అంతటికీ కూడా పాలు పట్టేలాగా ఇలా బాగా కలుపుకున్నాను. మొత్తం చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి, మరీ గట్టిగా మరీ లూజ్గా కలుపుకోవద్దు. లూజ్గా కలుపుకున్నట్లయితే మనకి ప్రమిద చేయడానికి రాదనమాట, పిండి దీపం చేయాలి కదా, వాటికి రావు. మరీ టైట్గా కలుపుకున్నట్లయితే మనకి పగుళ్ళు వచ్చేస్తాయి. అందుకని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకొని ఒక 15 మినిట్స్ పాటు దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఈలోపు పిండి నానుతుంది.
ఇలా అయిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మనకి పిండి ప్రమిదలు చేసుకోవడం అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. చూసారు కదా, ఇలా రౌండ్గా బాల్ షేప్లో చేసుకోవాలి. చేసుకొని వాటి మధ్యలోనే ఒక చిన్న కన్నంలాగా పెట్టి చుట్టూరా అయితే మనం ఒత్తుకోవాలి. నీట్గాను ప్రమిదలాగా చేసుకోవాలి. పగుళ్ళేవి రాకుండా నీట్గా ఈ విధంగా చేసుకోవాలి. ఇలా రౌండ్గా అయినా చేసుకోవచ్చు, లేదా అంటే మనకి ప్రమిదలు దీపం దొరుకుతాయి కదా, ఆ టైప్లో అయినా చేసుకోవచ్చు. అది మీ ఇష్టం, ఎలా అయినా చేసుకోవచ్చు. ఇలా నేను మొత్తం 15 దీపాలు చేసుకున్నాను. అలాగే అమ్మవారి కోసం అని చెప్పేసి మరొక 2 ఎక్స్ట్రా చేసుకున్నానండి. పిండి దీపంలో మనం దీపం పెడితే చాలా మంచిది కదా పిండి ప్రమిదలో, అందుకని చెప్పేసి నేను మొత్తం 15 ఇవ్వడానికని అలాగే 2 అమ్మవారికని చెప్పి మొత్తం 17 చేసుకున్నాను. చూశారు కదా, ఈ విధంగా నేను షేప్ కూడా కొంచెం ఇచ్చుకున్నాను. అంటే ఫస్ట్ రౌండ్గానే చేసుకున్నాను, తర్వాత చిన్న షేప్ ఇస్తే బాగుందనిపించింది, అందుకని నేను అలా చేసుకున్నాను. అది ఎలా అయినా చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. షేప్ ఇవ్వడానికి ఏం లేదండి, ముందు మనం ఇలా మామూలుగా రౌండ్గా చేస్తాం కదా, అలా జస్ట్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. చూసారు కదా, చాలా అందంగా ఉంటాయి ఇలా అయితేను. ఇలా మొత్తం 15 దీపాలు చేసుకున్న తర్వాత వీటికి కాస్త గంధం, అదేవిధంగా కుంకుమ కూడా అన్నిటికీ నేను పెట్టుకుంటున్నానండి దీపాలకి. గంధం అన్నింటికీ పెట్టుకున్న తర్వాత అన్నిటికీ కూడా కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. చిన్న చిన్నగా పెడితే సరిపోతుంది, ఎందుకంటే ఈ పిండి ప్రమిదలు అనేవి మనం వాయనం ఇస్తాం కదా, వాయనం ఇచ్చిన వాళ్ళు ఎవరైతే వాయనం పుచ్చుకుంటారో వాళ్ళు దీనిని తినాలి. అది మళ్ళీ వాళ్ళ చాయిస్ తినడం తినకపోవడం అనేది, కానీ లెక్క ప్రకారం అయితే వీటిని తినాలి. అందుకని లైట్గా పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మొత్తం అన్నింటికి నేను దీపాలన్నింటికి కూడా కుంకుమతోని గంధంతోని అలంకరించుకున్నాను. తర్వాత వీటిలోని నెయ్యిని యాడ్ చేస్తున్నాను. కొంచెం కొంచెం ఒక చిన్న స్పూన్తోని ఈ విధంగా కొంచెం కొంచెం నెయ్యిని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఈ దీపాలు ఎక్కువసేపు ఉండక్కర్లేదండి, మనం కథ ఉంటుంది, కథ అయ్యేంత వరకు ఈ దీపాలు ఉంటే సరిపోతుంది. ఎందుకంటే ఈ దీపాలు మనం పట్టుకెళ్ళాలి. చాలామందికి చాలా రకాలుగా ఉంటాయండి. కొందరైతే వాళ్ళు ఇంట్లోని పూర్ణాలతో చేస్తారంట, నేను చాలామంది విన్నాను వాళ్ళ దగ్గర. ఇంకొందరు దీపాలు వాళ్ళే ఇంట్లోనే పెట్టుకుంటారంట, అది ఎవరికి ఇవ్వరట. మాలో అయితే మేమైతే మాత్రం మా అమ్మగారు మా అత్తగారు అందరూ కూడా ఇలాగా చేసి ఈ దీపాలు అనేవి బయటికి అందరికీ ఇచ్చేదేనమాట. 15 అంటే ఇయర్ని బట్టి మారుతూ ఉంటుంది. ఫస్ట్ ఇయర్ 5గురు, సెకండ్ ఇయర్ 10 మంది, థర్డ్ ఇయర్ 15 మంది, ఫోర్త్ ఇయర్ 20 మంది, ఫిఫ్త్ ఇయర్ 25 మంది అనమాట లెక్క. మొత్తం 5 ఏళ్ళు అనమాట ఈ మంగళగౌరి నోము చేసుకోవాలి. ఇలాగా దీపాలన్నింటిలో నెయ్యి వేసుకున్న తర్వాత రెండేసి ఒత్తులని ఈ విధంగా పెట్టుకోవాలి. పువ్వొత్తులు అయితే ఇంకా బాగుంటుంది, నార్మల్ ఒత్తులను కూడా పెట్టుకోవచ్చు. ఎప్పుడైనా నెయ్యి వేసిన తర్వాత మాత్రమే మనం ఒత్తుల్ని వేసుకోవాలి. చూసారు కదా, అన్నిటినీ కూడా ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా పూజకి కావాల్సిన సామాన్లు, పువ్వులు, వెండి పువ్వులు కూడా పెట్టుకున్నాను. ఒత్తులన్నింటినీ కూడా దీపాలన్నీ ఇలా పెట్టేసుకున్నాను అమ్మవారి దగ్గర. అమ్మవారికి పూలమాలలతో కూడా ముందుగానే అలంకరించి పెట్టుకున్నాను. ఆకులు, అరటిపళ్ళు, శనగలు, ఒక అట్లకాడకి కాస్త నెయ్యి రాసి పెట్టుకోవాలి, ఎందుకంటే కాటిక పారించాలండి దానికోసం అని చెప్పి. చూసారు కదా, అమ్మవార్లకు కూడా నేను చక్కగా పూలమాలలతో అలంకరించుకున్నాను. ఇంకా పక్కనే 2 వెండి ప్రమిదలు పెట్టుకొని, వెండి దీపాలు పెట్టుకొని వాటిలోనైతే ఈ పిండి ప్రమిదలు అయితే నేను పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఇంకా పూజ స్టార్ట్ చేసుకున్నానండి. మధ్య మధ్యలో మాత్రమే పూజ వీడియో ఉంటుంది. గణపతి పూజ పూర్తయిపోయిందండి. చూసారు కదా, పసుపు వినాయకుడిని కూడా మనం చేసి పెట్టుకోవాలి, విగ్రహం ఉన్నా సరే. గణపతి పూజ పూర్తయిన తర్వాత నేను గౌరీ అమ్మవారిని కూడా పెట్టుకున్నాను. గౌరీ అమ్మవారిని పెట్టుకొని గౌరీ అమ్మవారికి కూడా ఇంకా పూజ అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. గౌరీ అమ్మవారి అష్టోత్తరం శతనామాలతోని పూజ అయితే నేను పూర్తి చేసుకున్నానండి. పూజ వీడియో అయితే మీకు ఆల్రెడీ నేను 2 years back చేసుకున్న వీడియో ఉంది, అది పెట్టాను చూడండి. పూజ పూర్తి అయిపోయిందండి. హారతి కూడా ఇచ్చేసాను, ఒక కొబ్బరికాయ కూడా కొట్టాను. తర్వాత అన్ని నైవేద్యాలు పెట్టిన తర్వాత ఇప్పుడు పిండి దీపాలు అయితే వెలిగించుకోవాలి. ఈ దీపాలన్నింటినీ మొత్తం వెలిగించుకొని వీటి మీద ఒక కథ ఉంటుందండి, మంగళగౌరి కథ. ఆ కథ వింటూ కాటిక పారించాలి. ఇందాక ఒక అట్లకాడకు కానీ గరిటకు కానీ నెయ్యి రాసి ఉంచుకోవాలని చెప్పాను కదా, దాన్ని ఈ దీపాల మీద పెట్టి కాటికనైతే మనం పారించాలి. చూశారు కదా, అమ్మవారికి ఎంతో అందంగా ఉన్నారు అమ్మవారు. పూజ అయితే చాలా చక్కగా జరిగింది నాకు. అమ్మవారి పూజ స్టార్ట్ చేసిన తర్వాత నేను పెద్ద పిండి దీపాల్లో కూడా పిండి ప్రమిదల్లో కూడా దీపాలు పెట్టుకున్నాను. ఇంకా చూసారు కదా, ఇప్పుడు పూజ నాది పూర్తయింది. కాటిక పారించుతాను అన్నమాట. ఇప్పుడు కథ స్టార్ట్ అయింది. కథ స్టార్ట్ అవగానే ఇంకా కాటిక పారించడం స్టార్ట్ చేశాను కథ వింటూ. మా ఆయన అయితే నాకు పూజ చేయించారండి. ఇవాళ చాలా హ్యాపీగా ఉంది. ఆయన జనరల్గా ఇంట్లో ఉండరు, ఈ శ్రావణ మాసంలో కొంచెం బిజీ ఉంటుంది కదా, కానీ నా అదృష్టం కొద్దీ ఇవాళ అయితే ఇంట్లో ఉన్నారు. సో పూజ చేయించండి అని చెప్పాను, ఆయనే పూజ చేయించారు. ఇంకా కథ వింటూ అయితే నేను కాటిక మొత్తం పారించుకున్నాను. చూశారు కదా, కథ పూర్తయ్యేలోపు కాటిక చక్కగా పారింది. ఈ విధంగా అట్లకాడికి బ్లాక్గా ఇలా అవుతుంది. ఈ సెగకనమాట కాటిక అవుతుంది. ఈ కాటికని మనం అందరికీ ఇవ్వాలన్నమాట. ఇప్పుడు నేను 15 మందికి వాయినాలు ఇవ్వాలని చెప్పాను కదా, ఆ 15 మందికి కూడా ఈ కాటికను కూడా ఇవ్వాలి. ఈ విధంగా నేను వాయినాలన్నీ సర్దేసుకున్నానండి ముందుగా. నేను 3 తమలపాకులు, 2 వక్కలు, 2 పసుపు కొమ్ములు, కాస్త శనగలు, దక్షిణ నేను పెట్టుకున్నానండి. ఇలాగ నేను మొత్తం 15 సర్దుకున్నాను. ఎందుకంటే అప్పటికప్పుడు మళ్ళీ వేరే వేరేగా ఇవ్వడం అంటే కష్టం అవుతుంది. అదేవిధంగా పసుపు కూడా కలుపుకున్నాను. గంధం, కుంకుమ, జ్యోతులు అయిపోయిన తర్వాత ఇవి కూడా ఒక బాక్స్లో పెట్టుకున్నాను. ఇంకా నేను ఒక్కొక్కరికి వాయినాలు ఇవ్వడం అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడే మాకు దగ్గరలో మా అన్నయ్య వాళ్ళు ఉన్నారు. ఫస్ట్ అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ ఇంట్లో అయితే వాయినాలన్నీ కూడా మేము ఇవ్వడం అయితే జరిగింది. మొత్తం అందరికీ ఇవ్వడం అయితే నేను షూట్ చేయలేదండి. ఒక 15 మందికి నేను ఇలా ఇచ్చుకున్నాను. మార్నింగ్ 10కి నేను స్టార్ట్ అయితే ఈవినింగ్ 3 అయిపోయింది నాకు వచ్చేసరికి. అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వచ్చి కాస్త భోంచేసేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ అయితే పూజ చేసుకున్నాను. పూజ చేసుకొని ఈ విధంగా ధూపం, దీపం, నైవేద్యం అన్నీ కూడా మళ్ళీ ఈవినింగ్ పెట్టుకున్నాను. ఇదండి నా Sravana masam పూజ. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఆ శ్రావణ మంగళగౌరి అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా Madhus home tips అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ కోసం stay tune to Madhus home tips. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.